డియర్ ఫ్రెండ్స్, మీకు తెలుసా కొన్ని రకాల ఫ్రూట్స్లో ఫ్రూట్ కంటే ఆ పండు పైన తొక్కలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయని? వాటిల్లో ఒకటి ఆరెంజ్ కాయ. ఈ ఆరెంజ్ కాయకి లోపల పండు కంటే దానిపైన తొక్కలోనే ఎక్కువ న్యూట్రియంట్స్ ఉంటాయి. కానీ తొక్క మనం తినలేం కదా, అదే ఎలా తినాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్గా ఈ ఆరెంజ్ కాయకి లోపల ఉన్న పండు కంటే తొక్కలో మూడింతలు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. అదొక్కటే కాకుండా దీంట్లో హెస్పెరిడిన్, నారింజిన్ అన్న కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అవి బాడీకి AntiInflammatory ప్రాపర్టీస్ని క్రియేట్ చేస్తుంది. అదొక్కటే కాకుండా ఇందులో డి లిమోనిన్ ఒక కంపోనెంట్ ఉంటుంది. అది AntiCancer ప్రాపర్టీస్ కలిగి ఉందని రీసెర్చ్ చెప్తుంది. అందుకని తొక్కని వేస్ట్ చేయకండి. తర్వాత ఈ తొక్కని ఎలా కన్జ్యూమ్ చేయొచ్చు? దీన్ని ఫస్ట్ అయితే శుభ్రపరచు, ఎందుకంటే డర్ట్ ఉంటుంది కాబట్టి ప్రాపర్గా సోక్ చేసి వీలుంటే ఉప్పు లేదా పసుపు లేదా నిమ్మరసం వీటిలో ఏదన్నా ఒక దాన్ని వేసుకొని కొంచెంసేపు సోక్ చేసేసి తీసేసి ఈ తొక్కల్ని షేడ్లో ఎండబెట్టాలి. షేడ్ అంటే డైరెక్ట్ ఎండలో కాకుండా నీడ ఎండ అంటారు షేడ్లో. దానిలో ఎండబెట్టి ఎండిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకొని daily half tea spoon dose సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ వాటర్లో కావచ్చు, లేదంటే టీలో కావచ్చు, లేదంటే స్మూతీస్లో కావచ్చు, జ్యూసెస్లో కావచ్చు, కలుపుకొని తింటే చాలా highest amount of vitamin C అనేది మీకు అందుతుంది. 1 టీ స్పూన్ కంటే డోస్ ఎక్కువ కాకుండా చూసుకోండి, లేదంటే స్టొమక్ ఇరిటేట్ అయ్యింది. Thank you.